ఆచార్య పరంపర 5 వసంతాలను పూర్తి చేసుకొని 6వ వసంతంలో అడుగెడుతున్న శుభ సమయంలో దాసుడు అందిస్తున్న చిరుకానుక. అభ్యాసము కూసు విద్య ఆర్యోక్తిని తలచుకుంటూ 5 వసంతాలనే అవలీలగా పూర్తి చేసి, అభ్యాసము కూసు విద్య ఆర్యోక్తిని తలచుకుంటూ 5 వసంతాలనే అవలీలగా పూర్తి చేసి, ఆచార్యుల బోధనలను ఆకళింపు చేసుకుంటూ ఆధ్యాత్మిక దీపికల అవనిలోన వెలుగుతున్నాం. ఆధ్యాత్మిక దీపికల అవనిలోన వెలుగుతున్నాం. ఆర్షధర్మ పరంపరే ఆచార్య పరంపర, ఆర్షధర్మ పరంపరే ఆచార్య పరంపర. శ్రీ వైష్ణవ సిద్ధాంత గ్రంథాలను అభ్యసిస్తూ, శ్రీ వైష్ణవ సిద్ధాంత గ్రంథాలను అభ్యసిస్తూ మూలాలను శోధించే సాధకులై భాసిల్లే రామానుజవాణిగా ప్రేమామృత వేణిగా రాణించే ధార్మికులం సేవించే సేవకులం. ఆధ్యాత్మిక దీపికల అవనిలోన వెలుగుతున్న ఆర్షధర్మ పరంపరే ఆచార్య పరంపర. స్వామివారి దీవెనతో సామాజిక సేవకులై ఆర్తుల ఆర్తిని తీర్చే ఆత్మబంధు దూతలుగా పారమార్థ తత్వానికి పరిపూర్ణత చేకూర్చే ముముక్షువుల భాగ్యంలా వెలసినది పరంపర. పారమార్థ తత్వానికి పరిపూర్ణత చేకూర్చే ముముక్షువుల భాగ్యంలా వెలసినది పరంపర. ఆర్షధర్మ పరంపరే ఆచార్య పరంపర. చూడామణి అమ్మగారి బోధామృతపానం, అప్పలాచార్య స్వామి అనునయ శిక్షణయానం, నరేంద్రుల బాలబోధ భాగ్యోదయ గానం, రామకృష్ణమాచార్యుల సంచాలక సారథ్యం, ఇవి అన్నీ కలబోసిన ఆధ్యాత్మిక రసకలశం. ఆర్షధర్మ పరంపరే ఆచార్య పరంపర. బోధామృత తెమ్మెరల భావామృత తంపరల కలకాలం వెలగాలి నవ్య స్ఫూర్తితో, చిరకాలం నిలవాలి దివ్య దీప్తితో. కలకాలం వెలగాలి నవ్య స్ఫూర్తితో, చిరకాలం నిలవాలి దివ్య దీప్తితో. ఆర్షధర్మ పరంపరే ఆచార్య పరంపర. ఆధ్యాత్మిక దీపికయే ఆచార్య పరంపర, ఆచార్య పరంపర, ఆచార్య పరంపర. జై శ్రీమన్నారాయణ.
అడియన్ రామానుజదాసి రమణ తల్లిని అనకాపల్లి నుండి మాట్లాడుతున్నాను. ఆచార్య పరంపర గోష్ఠికి శ్రీమతి చూడామణి అమ్మగారి పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రమాణం సమర్పించుకుంటూ శ్రీమతి అనురాధ గారు, శ్రీనివాసరావు గారి పురుషకారంతో నా భాగ్యవశం నా ఈ గోష్ఠిలో రెండవ పొత్తు అవుతుండగా జాయిన్ అయ్యాను. సమాశ్రమం అయ్యి చాలా సంవత్సరాలైనా మా ఊరిలో ఈ సాంప్రదాయం చాలా తక్కువగా ఉండడం వలన ఏమీ నేర్చుకోలేకపోయాను. తిరువాయిమొళి అంటే ఏమిటి, అందులో ఏముంటుందని తెలియదు. నిత్యం చదువుకుంటే మంచిది, మోక్షం వస్తుందని మాత్రమే తెలుసు. అమ్మగారి కృప వలన తిరువాయిమొళి పూర్తి సారాంశము తెలియగలుగుతున్నాము. మా పూర్వజన్మ సుకృతమేమో ఇలాంటి గోష్ఠిలో చేరే అదృష్టం కలిగింది. ఇది వరలో అమ్మగారి శ్రీగుణరత్న కోసము ముకుందమాల ఆడియోలు విన్నాను. ఆమె ప్రవచనం మధురంగా హాయిగా సాగిపోతుంది. కదళీపాకంలో సులువుగా వంటపడుతుంది. అప్పుడే గంట అయిపోయిందా అని టైం కూడా తెలియదు. ఆమె ఏమి ఇచ్చినా, ఆమెకి ఏమి ఇచ్చినా తీరే రుణం కాదు. ఆ పెరుమాళ్ళు అమ్మగారికి పరిపూర్ణమైన ఆయురారోగ్యాలు ఇచ్చి మనందరినీ ఇలా ఉద్ధరించమని వేడుకోవడం తప్ప ఏమీ చేయలేము. ఇదంతా ఒక ఎత్తైతే రామకృష్ణ గారి క్రమశిక్షణ మనమంతా ఒక త్రాటిపై నడవగలిగేటట్లు చేస్తున్నది.
ఆయన ఉత్సాహం, ప్రోత్సాహం వలన టైంకి అందరం జాయిన్ అయ్యి వినగలుగుతున్నాము, పాసురాలు పాడగలుగుతున్నాము. వారి కృషికి ధన్యవాదములు, కృతజ్ఞతలు. మనందరి కోసం ఎంతగానో కష్టపడుతున్నారు. పెరుమాళ్ళ కృప వారికి, వారి కుటుంబ సభ్యులకు పరిపుష్టిగా ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఆచార్యుల వారి పాదపద్మాలకు అనేక దాసోహములు, అలాగే రామకృష్ణ గారికి కూడా అనేక దాసోహములు. నేను విజయనగరం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు సామ్రాజ్యలక్ష్మి రామానుజదాసి. నేను మూడవ పత్తు నుంచి ఈ భగవద్ విషయ గోష్ఠిలో పాల్గొంటున్నాను. ఎంత బాగుంది అంటే తేనె మధురంగా ఉంది అని చెప్పడానికి సాహసించడమే అవుతుందేమో. ఆచార్యుల వారు చెప్పేది ఎంత భోగ్యంగా అద్భుతంగా ఉంటుందో చెప్పలేని మాటలు రావు. ఒక్కొక్కసారి రామాయణంలో ఘట్టాలు, భాగవతంలో ఘట్టాలు చెప్తుంటే ఆ సమయంలో మేము అక్కడ ఉన్నామేమో, నేను అలా కళ్ళకు కడుతూ ఆ ఘట్టాలన్నీ నా కళ్ళకు కనిపిస్తున్నట్టుగా ఎంత అద్భుతంగా అద్భుతంగా మనస్సు ఎంత ఆనందాన్ని పొందుతుందో. ఈ గోష్ఠిలో సభ్యురాలను కావడం నేను పూర్వజన్మలో చేసిన సుకృతం అయి ఉండొచ్చు. నేను చెప్పేది అతిశయోక్తి కాదో తెలియదు, నేను చెప్తున్నది తప్పో రైటో తెలియదు. కానీ నిన్న అంటే గురువారం ఉదయం కాలక్షేపం మొదలెట్టిన ఒక అరగంటకేమో 9:15 9:30 అవుతుందేమో, ఆ సమయంలో ఆచార్యులు వారు భరతాళ్వాన్ గురించి చెప్తున్నారు. ఒక్కసారి గొప్పన సుగంధ పరిమళం నా చుట్టూ అలముకుంది. ఏమిటి ఒకసారి ఇంత సువాసన వస్తుంది, పుష్పాలైతే లేవు, మా ఇంట్లో ఆరాధన అయితే అయిపోయింది, మా వారు రామాయణ పారాయణ చేసుకుంటున్నారు, ఏమిటి ఇంత సువాసన వస్తుంది, ఒక్కసారి ఇంత సుగంధ పరిమళాల వాసన వస్తుంది ఏమిటా అనుకున్నా. ఒక్కసారి మన కాలక్షేపం అయిపోయి సాతు పాసురాలు మొదలెట్టాము, ఆ సుగంధ పరిమళం వెళ్ళిపోయింది. అప్పుడు అనుకున్నా, ఓహో బహుశా దివ్య పురుషులు ఈ భగవద్విషయ గోష్ఠి కాలక్షేపాలు వినడానికి వచ్చారేమో అని నా మనస్సు కనిపించింది. అది నిజమో కాదో తెలీదు. ఒకవేళ తప్పు ఏమైనా ఉంటే మన్నించండి, క్షమించండి. ఈ గోష్ఠిలో సభ్యురాలైనందుకు నేను ఎంతో ఆనందపడుతున్నాను. అమ్మా, మీ ఆచార్య వారి పాదపద్మాలకు అనేక శతసహస్ర వందనాలు.
దాసోహాలు స్వామివారు. లీలా రామానుజ దాసి, హైదరాబాద్, మియాపూర్.
భగవద్ విషయము 200 పాసురం దగ్గర నుంచి సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి దాసరాలు ఆచార్య పరంపరలో ఉంది స్వామివారు. చాలా ఆనందంగా ఉంది. అమ్మగారు చెప్పే ఒక్కొక్క మా ప్రవచనము అమ్మగారు చెప్తారు కదా, మని పనసతొనలు తేనెలో ముంచుకొని తిన్నట్టుగా, వెన్నెల కాంతిలో ఆ చల్లదనంలో హాయిగా ఇదిగా ఉన్నట్టుగా చాలా అద్భుతంగా భోగ్యంగా తెలియని విషయాలు ఎన్నో తెలుసుకుంటున్నాం స్వామివారు అని దాసోహం స్వామివారు.
జై శ్రీమన్నారాయణ. భగవత్ గోష్ఠికి దాసోహాలు, ఆచార్య చూడమణి అమ్మగారికి దాసోహాలు, మన రామకృష్ణ స్వామి వారికి దాసోహాలు, విజయావదిన గారికి దాసోహాలు. అడియన్ పోలిశెట్టి లక్ష్మీ రామానుజదాసి అమ్మగారి భగవద్ విషయం నుంచి అడియను కాలక్షేపం అన్వయించుకుంటుంది స్వామి. అమ్మగారి దయ వల్ల అమ్మగారు పాపకి జూన్ 24వ తారీఖు పాపకి సంబంధాలు చూస్తున్నాము అమ్మ అని ఆ రోజు భగవద్ విషయం కాలక్షేపం అయిపోయిన తర్వాత అమ్మగారి దగ్గర మంగళాశాసనాలు తీసుకుందయ్యా. ఆ రోజు సాయంత్రం 9:30 కల్లా పాపకి, అదే రోజు సాయంత్రం స్వామి, అదే రోజు సాయంత్రం 9:30 కల్లా పాపకి పెళ్లి కుదిరింది స్వామి. పాప డాక్టర్ స్వామి, డెంటిస్ట్రీ పాప. వారైతే అల్లుడు గారైతే ఆయన రూట్ కెనాల్ స్పెషలిస్ట్ అయ్యా, అండ్ ఓన్ క్లినిక్. గాదంశెట్టి వారు అంటే నరసరావుపేటలో చాలా పేరు మోసిన వారయ్యా. గాదంశెట్టి వారింటికి రెండో కోడలుగా బాబు డాక్టర్ అవటం వల్ల మా వైశ్య కులంలో డాక్టర్లు తక్కువగా, వారు కోరుకున్న క్వాలిఫికేషన్స్ మా పాపలో ఉండటం వల్ల వితౌట్ డౌరీ మా పాపని వాళ్ళు ఇష్టపడి ఎంగేజ్మెంట్ వాళ్ళే చేసుకొని పెళ్లి చేసుకున్నారయ్యా. అమ్మ పెళ్లి కుదిరింది అని అడియన్ మళ్ళీ గోష్ఠిలో చెప్పిన రోజు పాపను చూపించింది అయ్యా. అడియను పాపను చూపించంగానే అమ్మగారు నప్పిన్నైలాగే ఉంది, చిన్న పిల్లలాగా ఉంది, నప్పిన్నైలాగా ఉంది, ఈ పాప డాక్టరా అన్నారయ్యా అమ్మ. అలాగే పెళ్లి పందిట్లోకి పాప ముక్కు పుడక పెట్టుకొని అచ్చం గోదాదేవిలాగే కొబ్బరి బొండం పట్టుకొని ముక్కెర పెట్టుకొని నప్పిన్నైలాగే పెళ్లి పీటల మీదకి వచ్చిందయ్యా. అమ్మగారి మంగళాశాసనాలు, గోష్ఠి వారందరూ మంగళాశాసనాలు, ఆళ్వారాచార్యుల కటాక్షం, పెరుమాళ్ళ కటాక్షంతో పాప ఇప్పుడు 4 రోజుల్లో 6వ నెల కూడా వస్తుందయ్యా. పాప గర్భిణి.
ధనస్సు అయిపోయిందయ్యా. పాపకు పసుంకం పెట్టి పంపించాను. పాప వెంటనే నెల తప్పింది. రేపు 20వ తారీఖు 6వ నెల కూడా వస్తుంది అయ్యా. ఒక పూట అమ్మగారి దగ్గర మళ్ళీ మంగళాశాసనాలు తీసుకుందాం. నాకు ఆల్రెడీ ఒక మనోరథం ఉందయ్యా. మనిషి ఆశ ఉండకూడదు అంటారు, కానీ ఆశ లేని మనిషి ఉండరు కదయ్యా. ఈసారి అమ్మగారి మంగళాశాసనాలతో రంగనాథుడు ఏం చేయాలి? పెద్ద పాపకి గోదమ్మనిచ్చారు, ఈసారి రంగనాథుడు ఏం చేయాలి అనేది అడియన్ లౌకికంలో ఉన్న ఆశ స్వామి. ఇదంతా అమ్మగారి మంగళాశాసనాలు భగవద్ విషయం వింటూ నా సమయాన్ని పొద్దుపుచ్చుకుంటూ ఇంకా వాచా కైంకర్యం రావాలి అడియన్కి, అడియన్ చక్కగా సేవించుకునే అవకాశం రావాలి. అమ్మగారి మంగళాశాసనాలు కోరుకుంటూ సెలవయ్యా. దాసోహమయ్యా రామకృష్ణ స్వామి. జై శ్రీమన్నారాయణ.